హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చూసారు కదండి, మ్యారేజ్ అయిన తర్వాత మా సిస్టర్ వాళ్ళని ఫస్ట్ టైం టెంపుల్కి తీసుకెళ్ళాము. ఫస్ట్ అయితే నత్తారామేశ్వరం విజిట్ చేసాం, తర్వాత మల్లిపూడి వెళ్ళామన్నమాట. మల్లిపూడి నుంచి దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చే దారిలోనే మాకు relangi కొంచెం లోపలికి వెళ్తే relangi అనే ఊరు ఉంటుందన్నమాట అండి. అది మా తాతయ్య వాళ్ళ ఊరు అనమాట. అక్కడ శ్రీ మెంటలాంబ అమ్మవారు ఉంటారనమాట అండి. పెద్ద మెంటలాంబ తల్లి, చిన్న మెంటలాంబ తల్లి. ఇప్పుడైతే మేము ఆ టెంపుల్కి వెళ్తున్నాం. మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా మేము ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. కంపల్సరీగా ఇటు సైడ్ నుంచి వెళ్తే టెంపుల్ విజిట్ చేయకుండా వెళ్ళమండి, కంపల్సరీగా వెళ్తాము. ఇదేనండి టెంపుల్. మేము ఇక్కడికి వచ్చేటప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది అనమాట అండి, ట్వెల్వ్ అలా అయిపోయింది. టెంపుల్ ఓపెన్లో ఉంటుందా లేదా అని చెప్పి అనుకున్నాము, కానీ ఓపెన్ చేసే ఉందండి టెంపుల్ అనేది. బయట కూడా సరౌండింగ్స్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట ఇక్కడ. ఇదేనండి శ్రీ మెంటలాంబ ammavari temple. ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్ చూసుంటే కనుక పాత వీడియోస్లో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, చూడకపోతే కనుక చూసేయండి. ఓవరాల్గా టెంపుల్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తున్నాను, చూసేయండి. ఈ చుట్టూరు ప్రదక్షిణ చేసే మండపం అన్నమాట అండి. ఆ మండపంలో ఇలా కన్నప్ప, ఇంకా పక్కన కృష్ణుడు, ఇలా చిన్న చిన్న విగ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ పక్కన ఉన్నదేమో భోజనశాల అండి. మనకి సండేస్ అప్పుడు ఏటలు వేసుకుంటారు కదా, దానికి సంబంధించిన భోజనాలన్నీ అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి అమ్మవారికి చీర అవి పెడుతున్నామండి. చీర, జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, అగరత్తులు, తాంబూలం అన్నీ పెడుతున్నాం అనమాట అండి. ఫస్ట్ అయితే పెద్ద మెంటలాంబ అమ్మవారికి అయితే ఇచ్చేద్దామండి. ఈవిడేనండి పెద్ద మెంటలాంబ అమ్మవారు అనమాట. నెక్స్ట్ ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత చిన్న మెంటలమ్మ తల్లి కూడా వెళ్తున్నామండి. అది కూడా పక్కనే ఉంటుందన్నమాట. అక్కడ కూడా అమ్మవారికి కూడా శారీ తీసుకొచ్చాము. ఎవ్వరూ లేనండి, చాలా ఖాళీగా ఉందన్నమాట. దర్శనం అయితే చాలా పీస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. కాసేపు అలా కూర్చుని రిలాక్స్ అయ్యామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదామని చెప్పి కార్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇదివరకు ఈ పీజియన్స్ నెస్ట్ అనేది బయట ఉండేదండి. ఇప్పుడైతే ఇక్కడికి షిఫ్ట్ చేసినట్టున్నారు. చాలా పీజియన్స్ ఉన్నాయన్నమాట. మా చిన్ను ఇక్కడ వాటికి ఫీడ్ చేద్దామని ట్రై చేస్తుంది. బయట వడ్లు ఉంటే ఆ వడ్లు చేతిలో పెట్టి ఇలా పెడుతుంటే అవి కూడా నిజంగానే తింటున్నాయండి. పొడవని కూడా పొడవట్లేదు అనమాట, బాగా తింటున్నాయి. దీంతో పాటు ఇంతవరకు అయితే ర్యాబిట్స్ కూడా ఉండేవండి. ఇప్పుడైతే ర్యాబిట్స్ తీసేసినట్టున్నారు. ర్యాబిట్స్ తీసేసి ఓన్లీ పీజియన్స్ ఒక్కదాన్నే ఉంచారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము ర్యాలింగ్ నుంచి బయటకు వచ్చేస్తే మాకు ఫస్ట్ అత్తిలి తగులుతుందండి. అత్తిలి నుంచి లోపలికి వెళ్తే మా ఊరు వస్తుందన్నమాట. అత్తిల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. సో అక్కడ కూడా ఒకసారి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేద్దామని చెప్పి ఇప్పుడైతే అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట అండి. ఇక్కడ షష్ఠప్పుడు చాలా బాగా జరుగుతుందండి. నియర్లీ వన్ మంత్ ఉంటుందన్నమాట తీర్థం మొత్తం. రోజు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను చూపించాను కదండి రోడ్డు, ఆ రోడ్స్ అన్నీ మొత్తం షాప్స్తో ఫుల్ అయిపోతాయి అనమాట. ఖచ్చితంగా వన్ మంత్ ఉంటుందండి, చాలా ఫేమస్.
ఈసారి షష్ఠి వచ్చినప్పుడు ఆ వీడియో కూడా తీసి మీకు పెడతాను. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇదేనండి టెంపుల్. చాలా పెద్దది అండ్ విశాలంగా కూడా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా ఖాళీ ఉంటుందండి. యాక్చువల్గా మేము వచ్చే టైంకి ఆఫ్టర్నూన్ అయిపోయిందని చెప్పాను కదండి. ఈ టెంపుల్ కూడా క్లోజ్లో ఉందన్నమాట. కొబ్బరికాయ కొట్టేసి బయట నుంచే దండం పెట్టేసుకున్నాము. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం అనమాట అండి ఇది. బయట అయితే కొబ్బరికాయ కొడుతున్నారు మా చెల్లి వాళ్ళు. లోపలికి వెళ్ళి చూద్దాము ఎవరైనా ఉన్నారేమో. స్టార్టింగ్లో ఇలా వినాయకుడు ఉంటారండి. టెంపుల్ అయితే క్లోజ్లోనే ఉంది. బయటే మేము కొబ్బరికాయ కొట్టేసి అవి అక్కడ పెట్టేసి జస్ట్ లోపలైతే ఇలా ఉంటుందండి. లోపల చాలా బాగుంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వీడియో అనేది క్లియర్గా తీస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే క్లీనింగ్ చేస్తున్నారనమాట. ఇంకా దీని పక్కన అద్దాల మండపం ఒకటి ఉంటుంది. బ్యాక్ సైడ్ ఒక రెండు టెంపుల్స్ ఉంటాయండి చిన్నవి. అవి కూడా అన్నీ మొత్తం క్లోజ్లో ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు వచ్చి కూర్చున్నామండి, రిలాక్స్ అయ్యాం. కాసేపు కబుర్లు చెప్పుకుని నెక్స్ట్ ఇంటికి స్టార్ట్ అవడమేనండి. ఈలోపు మా చిన్ను నేను వాయిస్ ఓవర్ చెప్తాను, నేను చెప్తాను అంటుందని చెప్పి సరే అయితే నువ్వు చెప్పు అంటే మా చిన్ను చూడండి ఎలా చెప్పిందో.
చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ ఫస్ట్ టైం వచ్చారు ఇక్కడికి. ఇదిగోండి ఈయన గారే, వీళ్ళిద్దరు న్యూ కపుల్స్
చెప్పు.
దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాము.
సుబ్ర అత్తిలి ఓవర్ తిరగదే.
అత్తిలి. ఉమ్. చెప్పు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చాము.
సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చాము.
ఆ,
ఉమ్, అంత ఏంటి?
మా బావగారితో.
సరదాగా అక్కడ కాసేపు కూర్చుని పీస్ఫుల్గా కబుర్లు చెప్పుకున్నామని కబుర్లు చెప్పుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది komarru అండి. ఫస్ట్ అయితే ఇక్కడ పొలం ఒకసారి ఈయనకి చూపిద్దామని చెప్పేసి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అసలు చూడలేదు కదా, ఒకసారి చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే చింత దగ్గరికి వచ్చామండి. ఆల్రెడీ మీకు నా వీడియోస్లో చూసే ఉంటారు, పద్దాలంకమ్మ తల్లి చింత అనేది ఉంటుంది కదండి, ఏటవతల అని చెప్తాం కదా, ఆ చింత దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మధ్యలో పుట్టు ఉంటుంది, ఆ పక్కనేమో చింత చెట్టు, ఈ పక్కనేమో వేప చెట్టు ఉంటుందన్నమాట. చింత దగ్గరికి వచ్చి ఇక్కడైతే దండం పెట్టుకున్నామండి. ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి మా పొలానికి అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే మా పొలం వస్తుందండి. అక్కడ మా తాతయ్యకి చిన్న చెరువు కూడా ఉందన్నమాట. ఎక్కువ మేము ఆ చెరువు దగ్గరికి వెళ్ళే వాళ్ళం. ఆ చెరువు చుట్టూరు మామిడికాయ చెట్లు, జాంకాయ చెట్లు, గోరింటాకు చెట్టు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అన్నీ ఉండేవన్నమాట అండి. తర్వాత మనకి ఆ చెరువు అనేది ఎక్స్టెండ్ చేశారనమాట. అది ఎక్స్టెండ్ చేయడంతో మామిడికాయ చెట్లు అవన్నీ తీసేశారనమాట అండి. లేకపోతే మాగాయకి ఆవకాయకి మంచి కాయలు వచ్చేవి. ఇప్పుడైతే లేవన్నమాట, తీసేశారు. ఓన్లీ కొబ్బరి చెట్లు మాత్రమే ఉన్నాయి. కంపల్సరీగా ఈ రోడ్ మీద నుంచి ఆ చెరువు దగ్గరికి వెళ్ళాలంటే ఇలాగే దాటి వెళ్ళాలండి, లేదంటే పొలంలోంచి ఇంకొక వే ఉంటుందన్నమాట. ఇంతవరకు మేము ఇక్కడికే వచ్చి ఎక్కువ ఆడుకునే వాళ్ళం. కరోనా టైంలో కూడా ఇంట్లోనే ఉన్నాం కదండి. So evening times four o'clock ఆ టైంకి అందరం మాస్కులు పెట్టుకుని మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట. ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చి కాసేపు ఇక్కడ కూర్చుని చల్లగాలేస్తుందండి ఈవినింగ్ అయితే, కూర్చుని మళ్ళీ ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. అప్పుడు ఖాళీయే కదండి, ఎక్కువ ఇలాగే టైం స్పెండ్ చేసేవాళ్ళం, అందరం మంచిగా ఆడుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ పొలం దగ్గర ఎక్కువ జనాలు కూడా ఉండరు కాబట్టి సో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండేది కాదు. ఇలా దాటినప్పుడు కింద ఇలా చిన్న బోధి కింద ఉంది కదండి, అక్కడైతే వాటర్ ఉంటాయి అన్నమాట. ఆ వాటర్లో చిన్న చిన్న చేపలు ఉండేయండి ఇంతవరకుని. మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా చున్నీతో ఆ లోపలికి దిగి చేపల్ని పట్టుకుని ఇంటికి తీసుకెళ్ళి ఆ చేపల్ని వాటర్లో వేసేవాళ్ళం. చాలా రోజులు ఉండేవి, తర్వాత చచ్చిపోయేవండి. ఇలాంటి పనులన్నీ చేసేవాళ్ళం అనమాట. ఈ చెరువు దగ్గర చాలా మెమరీస్ ఉన్నాయి. కానీ మా తాతయ్య అస్సలు ఇక్కడికి రానిచ్చేవారు కాదండి. ఒకవేళ మేము పొలం వెళ్తున్నామని తెలిసిందంటే వెనకాలే సైకిల్ వేసుకుని మా తాతయ్య కూడా వచ్చేసేవారు అనమాట. కంపల్సరీ అంటే ఇక్కడ పాములు అయ్యి ఉంటాయని చెప్పి భయం అనమాట అండి. మేము ఇటు నుంచి అటు వెళ్ళిపోయి ఎక్కడ లోపలికి వెళ్ళిపోతామా అని చెప్పి వెనకాల సైకిల్ వేసుకుని వచ్చేవారు అనమాట. సైకిల్ వేసుకుని వచ్చి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనేవారు అనమాట, పాములు ఉంటాయని చెప్పి. ఇలా ఇక్కడ ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసామండి. మా మమ్మీ వాళ్ళు ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తారనమాట. ఈ రోజంతా ఫుల్ వెజ్ అండి. పొడిపప్పు, మజ్జిగ చారు, క్యారెట్ కొబ్బరి ఫ్రై, ఆవకాయ పచ్చడి, నెయ్యి, అన్నం, పెరుగు. సూపర్ ఉందండి అన్ని కాంబినేషన్స్ అనమాట. అందరం బయట కూర్చుని మంచిగా భోజనం చేసేసామండి. అందరూ ఇలా కలిసి కూర్చుని తింటే చాలా బాగుందండి. చాలా రోజుల తర్వాత అనమాట. అందరు cousins అందరూ ఇంట్లోనే ఉన్నాం కాబట్టి అందరం ఒకేసారి కూర్చుని తినేసామన్నమాట. ఈ డే మొత్తం ఇలా డివోషనల్గా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ రేపు ఎక్కడికి వెళ్తాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.